పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
Hello my dear 10th class friends, మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను కిషన్ రెడ్డి సార్. లాస్ట్ పార్ట్లో మనం డిస్కోర్సెస్ గురించి చెప్పుకుంటున్నాం కదా, మేజర్ డిస్కోర్సెస్. మరి మిగిలిపోయిన డిస్కోర్సెస్ ఈరోజు చూద్దామా? లెటర్ అయితే మనకు చాలా పాతదే, కొత్తగా చెప్పుకునేది ఏం లేదు. దాంట్లో 5 స్టెప్స్ ఉంటాయని మీకు తెలుసు కదా. ఒకవైపు హెడింగ్, ఇంకొక వైపు సాల్యుటేషన్, దాని కిందే బాడీ ఆఫ్ the letter, దాని కింద సబ్స్క్రిప్షన్, దాని కింద సూపర్స్క్రిప్షన్ అంటే అడ్రస్. ఇలా 5 స్టెప్స్తో ఉంటుంది కదా. దాని ఫార్మాట్, లేఅవుట్ ఇది మీకు బాగా పరిచయమే. ఎలా ఉండాలి లెటర్, కుడివైపు ఏముండాలి, ఎడంవైపు ఏముండాలి, సిగ్నేచర్ ఎటువైపు ఉండాలి అనేది మనకు తెలుసు. ఒక బాడీ గురించి బాగా కేర్ తీసుకుంటే సరిపోతుంది. బాడీ ఆఫ్ the లెటర్లో 3 పారాగ్రాఫ్లను మెయింటైన్ చేయడము, అందులో ఫస్ట్ పారాగ్రాఫ్లో మామూలుగా పలకరింపు, ఒక హాయ్, హలో, నమస్తే ఇట్లాంటివి చెప్పడం. మిడిల్ పారాగ్రాఫ్లో అనుకున్న విషయం దేనిపైన లెటర్ రాయమన్నారో ఆ విషయం వచ్చేటట్లుగా చూసుకోవడం. అండ్ లాస్ట్ పారాగ్రాఫ్లో సైనింగ్ ఆఫ్ అంటే కంక్లూడింగ్ పార్ట్, అందరికీ విషెస్ మరొకసారి తెలియజేయడం. ఇలా మనం చూసాము. అయితే ఏముండాలి లెటర్లో ఉపయోగించే సెంటెన్సెస్లో? సెంటెన్సెస్లో ఒక సీక్వెన్షియల్ ఐడియాస్ ఉండాలి. అట్లాగే మంచి కన్వెన్షన్స్ కూడా ఫాలో కావాలి. అంటే పంక్చుయేషన్ మార్క్స్ ఇట్లాంటివి కొంచెం బాగా చూసుకోవాల్సి ఉంటుంది, కామా, ఫుల్ స్టాప్ లాంటివి. అట్లాగే వాక్యాల మధ్య ఒక లింక్, కొహరెన్స్ అనే మీనింగ్ఫుల్ లింక్ అనేది ఉండాలి. సో ఇవి చూసుకుంటే సరిపోతుంది. ఓకే, మరి నెక్స్ట్ ఇంపార్టెంట్ డిస్కోర్స్ చూద్దామా? Biography or biographical sketch. Biography అంటే జీవిత చరిత్ర కదా. ఏ రూపంలో ఉంటుంది? ఇది పారాగ్రాఫ్ రూపంలాగా కనిపిస్తుంటుంది మనకు. కానీ వాక్యాలను చదువుతుంటే మనకు ఎలా అనిపిస్తుంది? ఎవరో ఒక వ్యక్తి జీవిత చరిత్ర గురించి మనకు డైరెక్ట్గా మనకు తెలుపుతున్నట్లుగా ఉంటుంది, మనతోనే మాట్లాడుతున్నట్లుగా ఆ వాక్యాలు ఉంటాయి. మరి అదే దాని ఆ టెక్స్ట్ స్టైల్. మరి బయోగ్రఫీ రాయాలంటే మనకు క్వశ్చన్ పేపర్లో ఏమి ఇస్తారు, ఏం క్లూస్ ఇస్తారు? ఒకట ప్రొఫైల్ ఫామ్లో కొన్ని వివరాలు ఇవ్వడము, లేదు ఒక టేబుల్ గ్రిడ్ రూపంలో వివరాలు అందించడం మనకు చేస్తుంటారు. వాటిని చూస్తూ మనం సెంటెన్సెస్గా కన్వర్ట్ చేయడమే బయోగ్రాఫికల్ స్కెచ్. ఎవరి గురించి రాయమంటారు biography? Very very important persons గురించి, సెలబ్రిటీస్ గురించి రాయమంటారు. మరి సెలబ్రిటీస్ ఎవరు? మీరు పేపర్లలో చూస్తూనే ఉండి ఉంటారు కదా. బాలసుబ్రహ్మణ్యం ఒక సెలబ్రిటీ సింగర్ కదా. అలాగే సచిన్ టెండూల్కర్ మరొక సెలబ్రిటీ. మన ఊర్లో కూడా సెలబ్రిటీస్ ఉన్నారు కదా.
ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు ఇలా ఉన్నారు కదా. మరి ఎవరిదైనా ఒకరిది ఒక ప్రొఫైల్ తీసుకొని దాన్ని బయోగ్రఫీ లాగా మనం కన్వర్షన్ చేద్దామా? చేయాలంటే ఏం చేయాలి? ప్రొఫైల్లో ఉన్న ఒక్కొక్క పాయింట్ను ఒక్కొక్క సెంటెన్స్ లాగా మనం కన్వర్ట్ చేసుకుంటూ పోవాలి. ప్రొఫైల్లో ఫర్ ఎగ్జాంపుల్ ప్రొఫైల్లో డేట్ ఆఫ్ బర్త్ అని ఇచ్చి పక్కకు డేటు, నెల, సంవత్సరము ఇస్తారు. మరి డేట్ ఆఫ్ బర్త్ అనే మూడు పదాలని మనం ఒక సెంటెన్స్ లాగా కన్వర్ట్ చేయాలంటే అప్పుడు మనం ఎవరి గురించి బయోగ్రఫీ రాస్తున్నామో ఆ పేరు మొదలు పెట్టాలి. శ్రీ డాష్ అంటే ఆ డాష్లో పేరు. ఫర్ ఎగ్జాంపుల్ మనం మన మంత్రివర్యుల గురించి రాస్తున్నాం అనుకోండి. శ్రీ జోగురమన్న గారు వాజ్ బార్న్ ఆన్ డాష్, ఆ డాష్లో డేటు, నెల, సంవత్సరము రాస్తామన్నమాట. అంటే డేట్ ఆఫ్ బర్త్ అనే ఒక మూడు పదాలని he was born ఆన్గా మారుస్తున్నామన్నమాట. So అట్లాగే ఆయన ఫ్యామిలీ డీటెయిల్స్, ఫ్యామిలీ డీటెయిల్స్కి ఇచ్చినటువంటి పాయింట్ ఏమై ఉంటుంది? ఫాదర్ నేమ్, మదర్ నేమ్ అనే పాయింట్స్ ఉండొచ్చు. వాటిని మనం his father's name is dash, his and his mother's name is dash, so sentence లాగా కన్వర్ట్ చేసుకుంటూ వెళ్తాం. అలాగే ఆయన స్టడీస్ ఎక్కడెక్కడ చదివారు అవి ఆ పాయింట్స్ని సెంటెన్స్ రూపంలో మనం కన్వర్ట్ చేస్తామన్నమాట. He studied his SSC in dash school, he studied his college study in dash college, he studied his MA in dash school, dash university. Okay, so ఇలా మనం సెంటెన్సెస్గా కన్వర్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. అలాగే చైల్డ్హుడ్ గురించి రాయడం, బాల్యం ఎలా గడిపారు, సో ఇవన్నీ దాదాపుగా ఫస్ట్ పారాగ్రాఫ్లోనే వస్తాయి. ఏమేమి వస్తాయి? ఆయన పుట్టుక వివరాలు, స్టడీస్, ఫ్యామిలీ అండ్ ఆయన చైల్డ్హుడ్, బాల్యం ఎలా గడిచింది. సో ఇవన్నీ కూడా ఫస్ట్ పారాగ్రాఫ్లోనే మెన్షన్ చేస్తాం. ఇప్పుడు పారాగ్రాఫ్ చేంజ్ చేసి సెకండ్ పారాగ్రాఫ్కి వెళ్తాం. దీంట్లో మరికొన్ని వివరాలు మనం ఉంచే ప్రయత్నం చేస్తాం. ప్రొఫైల్లో ఇచ్చినటువంటి ఆ సెలబ్రిటీ యొక్క ఇంటరెస్ట్స్ కానీ, వారు చేసిన స్ట్రగుల్స్ గురించి కానీ, ఏ ఏ సమస్యల్ని అధిగమించి ఈ స్థాయికి చేరుకున్నారో, వారు ఎన్నుకున్న వృత్తిని గురించి కానీ, ప్రొఫెషన్, ఇట్లాంటివన్నీ మనం సెకండ్ పారాగ్రాఫ్లో ఉంచే ప్రయత్నం చేస్తాం. తర్వాత పారాగ్రాఫ్ చేంజ్ చేసి థర్డ్ పారాగ్రాఫ్లో వారు ఏమేం సాధించారు, ఆ సెలబ్రిటీ లైఫ్లో ఏమేం సాధించారు, అవి మనకు ప్రొఫైల్ పాయింట్స్ రూపంలో, హింట్స్ రూపంలో మనకు కనబడుతూ ఉంటాయి. సో వారు సాధించిన అవార్డ్స్, వారు సాధించిన గొప్ప గొప్ప పనులు, ముఖ్యమైన సంఘటనలు, ఈవెంట్స్, ఇవన్నీ కూడా తీసుకుని మనం థర్డ్ పారాగ్రాఫ్లో రాసే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే లాస్ట్ పారాగ్రాఫ్లో మన personal opinion on the person చేస్తూ మనం కంక్లూడ్ చేయొచ్చు అన్నమాట. సో మరొక ప్రొఫైల్ గురించి తెలుసుకున్నాం కదా, మరి ప్రాక్టీస్ బాగా చేస్తారు కదా. అలాగే ఇంకొక డిస్కోర్స్ ఎస్సే.
ఎస్సే అనగానే మనకు ఒక టైటిల్ కనిపిస్తుంది, దానికి ఒక మంచి ప్రారంభం ఇంట్రొడక్షన్ ఉండాలి, ఒక మంచి బాడీ ఉండాలి, అండ్ లాస్ట్ పారాగ్రాఫ్లో ఒక కంక్లూజన్ ఉండాలి. ఒకటేమిటి, ఫస్ట్ టైటిల్ ఉండాలి, దాని తర్వాత ఫస్ట్ పారాగ్రాఫ్లో ఒక ఇంట్రొడక్షన్, ఇంట్రొడక్షన్లోని ఫస్ట్ సెంటెన్సే క్యాచీగా ఉండాలి. మనం దేని గురించి రాయబోతున్నామో అది ఆ రీడర్స్కి తెలిసేటట్లుగా ఫస్ట్ సెంటెన్స్ చాలా ఇంపార్టెంట్ సెంటెన్స్ అయి ఉండాలి. నెక్స్ట్ సెంటెన్స్లో దాని యొక్క వివరణ, డెఫినేషన్ కానీ దాని అర్థాన్ని తెలిపేది ఉంటే సరిపోతుంది. ఇక పారాగ్రాఫ్ చేంజ్ చేసి సెకండ్ పారాగ్రాఫ్లో మనం ఎన్నుకున్న టాపిక్ పట్ల మెయిన్ ఐడియాస్ అన్నీ కూడా రాస్తూ, మధ్య మధ్యలో ఎగ్జాంపుల్స్ కోట్ చేస్తూ, వివరాలు అందిస్తూ, ఐడియాస్ అన్నిటినీ ఒక క్రమంలో అమరుస్తూ రాసుకుంటే సెకండ్ పారాగ్రాఫ్ డెవలప్ అయిపోతుంది. సెకండ్ పారాగ్రాఫ్ చాలా important once again. And the last paragraph concluding part, conclusion. వ్యాసాన్ని ముగించేటప్పుడు అసలు ఏం చేస్తే ఆ టాపిక్ పట్ల మనం న్యాయం చేయగలుగుతాం. అండ్ దాంట్లో లాస్ట్ సెంటెన్స్ నీ ఒపీనియన్ ఏమిటి, నువ్వేమనుకుంటున్నావు అనేది రాస్తే సరిపోతుంది. ఓకేనా? తర్వాత ఇంకొక డిస్కోర్స్ న్యూస్ రిపోర్ట్. మనం ఎప్పుడూ కూడా న్యూస్ రిపోర్ట్ రాసి ఉండకపోవచ్చు కదా, ప్రాక్టీస్ చేస్తే ఏదైనా చేయొచ్చు కదా. ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, న్యూస్ చదవడం అలవాటు. అది కూడా మీకైతే స్పోర్ట్స్ న్యూస్ బాగా చదువుతారు, సినిమా న్యూస్ చదువుతారు. మరి మామూలు వార్తలు చదివారా? మరి ఆ వార్తలు ఎలా తయారవుతాయి? రాసేవాళ్ళు ఏ ఐడియాస్ను మనసులో ఉంచుకొని రాస్తారు? ఒక్కసారి ట్రై చేస్తే తెలుస్తుంది కదా. వాటిని రూపాన్ని మనసులో ఊహించుకోండి. మీరు వార్తను చదివేటప్పుడు ముందుగా దేన్ని చదువుతారు? హెడ్లైన్. కాబట్టి హెడ్లైన్ రాయాలి. హెడ్లైన్ ఎలా ఉండాలి? 4 or 5 వర్డ్స్లో ఉండాలి. ఆ హెడ్లైన్ కూడా క్యాచీ, అంటే అవతలి వారికి సులభంగా మనసుకు తట్టేలా ఉండాలి, వాళ్ళ కళ్ళను ఆకర్షించేదిలాగా ఉండాలి. కాబట్టి హెడ్లైన్ రాయాలి. దాని తర్వాత ఫస్ట్ లైన్ లీడ్ లైన్ అంటారు. అంటే మనం దేని గురించి రాయబోతున్నామో ఆ వార్త యొక్క సంక్షిప్త స్వరూపం, పూర్తి స్వరూపం ఒక వాక్యంలో వచ్చేటట్లుగా ఉంటుంది. దీన్నే మనం లీడ్ లైన్ అంటాము. దాని తర్వాత next body of the report వస్తుంది. ఈ బాడీ ఆఫ్ the రిపోర్ట్లో మిగతా వివరాలన్నీ నమోదు చేస్తాం. మరియు దీంట్లో ఎటువంటి భాషను ఉపయోగిస్తారు వార్తలు రాయడంలో? రిపోర్టెడ్ స్పీచ్ అంటే ఇండైరెక్ట్ స్పీచ్ కానీ, ప్యాసివైజేషన్ అంటే యాక్టివ్ ప్యాసివ్ వాయిస్ ఉంటుంది కదా, సో ప్యాసివ్ వాయిస్లో ఉన్నటువంటి సెంటెన్సెస్ కానీ, ఇంకా అప్రాప్రియేట్ టెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో దాన్ని ఉంచుతూ మనం వార్త రాస్తుంటాం. సో ట్రై చేస్తారు కదా.
మరొక మేజర్ డిస్కోర్సెస్కి వెళ్దామా? స్పీచ్. స్పీచ్ అనగానే ఓకే, మరొక డిస్కోర్స్ పోస్టర్. ఇక మైనర్ డిస్కోర్సెస్కి వచ్చాము. పోస్టర్ ఏముంటుంది? పోస్టర్లో చూడగానే మనకు చుట్టూ బోర్డర్స్ కనిపిస్తాయి, మంచి లేఅవుట్ ఉంటుంది. టైటిల్ అవసరం లేదనుకోండి పోస్టర్కి, దాని లోపల ఎవరిని ఉద్దేశించి రాస్తున్నాము, దేని గురించి రాస్తున్నామో దానికి సంబంధించిన స్లోగన్స్ కానీ, దానికి సంబంధించిన రిలవెంట్ వర్డ్స్ కానీ ఉంటాయి. ఒక మెసేజ్ లాంటిది కూడా మనం దాంట్లో ఇంక్లూడ్ చేయొచ్చు. దాని తర్వాత ఆ పోస్టర్లో యాక్చువల్గా మనం ఎక్కడ ఈ ఒక ప్రోగ్రామ్ని అనుకున్నాము, ఆ ప్రోగ్రామ్ వెన్యూ, డేట్, టైం ఇస్తూ ఈ ప్రోగ్రామ్ని ఎవరు అరేంజ్ చేస్తున్నారో చివరిలో మెన్షన్ చేస్తే సరిపోతుంది. అవసరమైతే డ్రాయింగ్ కూడా వేయొచ్చును, బట్ not compulsory. Okay, రాస్తారు కదా. అలాగే ఇన్విటేషన్, దీంట్లో కూడా లేఅవుట్, మంచి attractive layout with designs and symbols ఉంచొచ్చు. అలాగే ఒక టైటిల్ కూడా ఉండాలి. తర్వాత హార్ట్ టచింగ్ అడ్రస్ ఉండాలి ఇన్విటేషన్లో. అంటే మనం మామూలుగా వెడ్డింగ్ ఇన్విటేషన్స్ చూసి ఉంటాము, అలాగే గృహప్రవేశ ఆహ్వానాలు చూసి ఉంటాము. అందరికీ ఆహ్వానం, మీకందరికీ స్వాగతం అనే పదాలు మనం చూసి ఉంటాం కదా. సో అలా హార్ట్ టచింగ్ అడ్రస్ అనేది చేస్తూ ఉండాలి. ప్రియమైన బంధువులారా ఇట్లాంటివి ఉంటాయి కదా. సో చూసుకోండి, వాటిని ఇంగ్లీష్లో ప్రయత్నించండి. అండ్ ఆ ఇన్విటేషన్లో మనం దేనికి ఇన్వైట్ చేస్తున్నాము, ఆ ప్రోగ్రాంకు సంబంధించిన వివరాలు కొన్ని, అంటే సందర్భం ఏమిటి, అకేషన్, వెన్యూ అంటే ప్లేస్ ఏమిటి, డేట్ ఎప్పుడు, టైం ఏ టైం, అండ్ ఇంకేమైనా స్పెషల్ అట్రాక్షన్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా ఉంచితే సరిపోతుంది. అలాగే ప్రొఫైల్ కూడా మరొక మైనర్ డిస్కోర్స్ కదా. మరి ప్రొఫైల్లో కూడా ఏముంటాయి? మనం ఇంతకుముందే బయోగ్రఫీలో చెప్పుకున్నాం. బయోగ్రఫీలో ప్రొఫైల్ ఇస్తారు, బయోగ్రఫీ లాగా కన్వర్ట్ చేయాలి. ప్రొఫైల్ కోసం అట్లాగే ఒక చిన్న పారాగ్రాఫ్ ఇచ్చారనుకోండి, దాన్ని మనం ప్రొఫైల్ లాగా, అంటే ఏముంటుంది ప్రొఫైల్లో? Name, date of birth, family details, studies, experience, ఇంకేమైనా చైల్డ్హుడ్ డేస్, అచీవ్మెంట్స్, అవార్డ్స్, ఇట్లాంటివన్నీ పాయింట్స్ రూపంలో రాస్తూ వాటికి ఎదురుగా వివరాలు నమోదు చేస్తే ఒక ప్రొఫైల్ తయారైపోతుంది. సో మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఏ రైటింగ్కైనా కావాల్సింది మంచి స్టార్ట్, మంచి begin. So well begin is half done. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, రాసే ముందు ఒక్కసారి ప్రశ్న మళ్ళీ మళ్ళీ చదవండి. ఏ డిస్కోర్స్ గురించి రాయమన్నారు, ఏ హింట్స్ ఇచ్చారు, ఇలా వాటిని పూర్తిగా చదివితే మీకు కొంత ఐడియా వస్తుంది. సో బాగా రాస్తారు కదూ. మరి మా ప్రయత్నం అయితే అయిపోయింది, మీ ప్రయత్నమే మిగిలింది. మరి బాగా రాయాలి. మీకు ఇచ్చిన క్వశ్చన్ పేపర్లోనే కొన్ని నమూనా డిస్కోర్సెస్ కూడా ఉంటాయనే విషయం మాత్రం మరవకండి. వాటిని చూడగానే, చదవగానే మీకు వాటి ఫీచర్స్ వెంటనే గుర్తుకు వస్తాయి. లేఅవుట్, ఫార్మాట్ లాంటివి గుర్తుకు వస్తాయి, కన్వెన్షన్స్ గుర్తుకొస్తాయి. కేవలం మీరు చేయాల్సిందల్లా ఇవ్వబడిన ప్రశ్నకు సంబంధించిన సమాచారాన్ని అందులో దూర్చడమే. కాబట్టి మరొకసారి పరీక్షలకు వెళ్ళబోయే విద్యార్థులందరికీ కూడా నా తరఫు నుంచి మంచి బ్లెస్సింగ్స్ అండ్ విషెస్ అందజేస్తున్నాను. All the best, my dear 10th class friends. All the best. Achieve good results in English. Thank you. Thank you very much. Bye.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా. ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.